Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, జానీ మాస్టర్ ఉదంతం టాలీవుడ్ను ఊపేస్తుంది. స్టార్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈయనను గురువారం గోవాలో పోలీసులు అరెస్టు చేశారు. ఇవాళ ఉదయం తెల్లవారుజామున జానీ మాస్టర్ను పోలీసులు హైదరాబాద్కు తీసుకొచ్చారు. దీంతో ఆయనను నార్సింగ్ డీసీపీ ఆఫీసులో రహస్యంగా విచారిస్తున్నట్లు తెలిసింది. మరి ఈ విచారణ అనంతరం ఆయనను ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తుంది. నిన్న జానీ మాస్టర్ భార్య అయేషా అలియా సుమలతను కూడా పోలీసులు స్టేషన్కు తీసుకొచ్చారు. ఆమె ఇచ్చిన సమాచారం ప్రకారమే జానీ మాస్టర్ను గోవాలో పోలీసులు అరెస్టు చేసినట్లు తెలుస్తుంది. తెలుగు, తమిళ ఇండస్ట్రీలో బాగా పాపులర్ అయిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గత కొంతకాలంగా తనను లైంగికంగా వేధిస్తున్నట్లు ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. గత నాలుగైదేళ్లుగా జానీ మాస్టర్ తనపై లైంగిక దాడికి పాల్పడుతున్నాడని, తనను మతం మార్చుకుని వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేశాడని, అవుట్డోర్ షూటింగ్స్కు వెళ్ళినప్పుడు అలాగే తన నివాసంలో కూడా పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆ యువతి ఆవేదన చెందారు. దీంతో ఆమె ఫిర్యాదు మేరకు పోలీసులు జానీ మాస్టర్పై పలు కేసులు నమోదు చేశారు. జానీ మాస్టర్ కేసు ఇండస్ట్రీలో పలు కీలక మలుపులు తిరుగుతుంది. ఈయన కేసుపై ప్రముఖ టాలీవుడ్ నిర్మాత సి కళ్యాణ్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసు వెనుక పెద్ద కుట్ర ఉన్నట్లు తెలుస్తుందని ఆయన ఆరోపించారు. ముందుగా ఆమె ఇండస్ట్రీలో కంప్లైంట్ చేయకుండా డైరెక్ట్గా పోలీసులకు వెళ్లి ఫిర్యాదు చేయడం వెనుక అనేక అనుమానాలు ఉన్నాయని అన్నారు. ఇక జానీ మాస్టర్ గతంలో కూడా కోర్టులు, పోలీసుల చుట్టూ తిరిగారు. ఈయనపై గతంలో కూడా పోలీస్ కేసులు ఫైల్ అయ్యాయి. జానీ మాస్టర్ ఇటీవలే రాజకీయాల్లో కూడా చేరారు. పవన్ కళ్యాణ్ స్థాపించిన పార్టీ జనసేన తరపున ఆయన ప్రచారం చేశారు. అయితే అత్యాచారం ఆరోపణలు రావడంతో జానీ మాస్టర్పై అటు జనసేన పార్టీ కూడా సీరియస్ అయింది. ఆయన పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని ఓ లెటర్ను సైతం రిలీజ్ చేసింది. మొత్తానికి జానీ మాస్టర్ కేసు ఎటు నుంచి ఎటువైపు వెళ్తుందో వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned. Thank you for watching. Bye everyone.